దివంగత గరగా సుబ్బారావు జన్మదిన వేడుకలు సిబ్బంది, విద్యార్థులు సేవా కార్యక్రమాలతో ఘనంగా నిర్వహించారు. సుబ్బారావు ఆశయ సాధనకు కృషి చేస్తామన్నారు.
వివేక వినంద విద్యా సంస్థల అధినేత దివంగత గరగా సుబ్బారావు జన్మదిన వేడుకలు తుని పట్టణంలో ఘనంగా నిర్వహించారు. సుబ్బారావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. విద్యా సంస్థల ప్రతినిధులు విద్యార్థుల ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. తుని ఏరియా ఆసుపత్రిలోని రోగులకు పండులు, రొట్టెలు పంచారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ సుబ్బారావు లేని లోటు పూడ్చలేనిదని అన్నారు. ఆయన ఆశయ సాధనకు కృషి చేస్తామని తెలిపారు.
ఎన్నో ఆశయాలతోటి 1,00,000 రూపాయలు ఫస్ట్ స్టార్టింగ్ లో 1,00,000 రూపాయలు వస్తుంది. అయినా నాకు వద్దు నాన్న, నాకు చదువే గొప్పతనము, నేను ఈ విద్యని 10 మందికి అందించాలన్న కోరికతో నేను ఇది స్థాపించున్నాను, దానికి మీ ఆశయాలన్నీ ఉండాలా అలాగే ఫస్ట్ కోరిక అదే. ఆయన కొసకల్లా నేను ఉన్నంతకాలం నీకు ఏ లోటు ఉండదు బాబు అని చెప్పి.
ఈ రోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఇలాంటి కార్యక్రమం జరుపుతున్నాము. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో జరపాలి. వివేక వినంద విద్యా సంస్థల్లో బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. గవర్నమెంట్ హాస్పిటల్లో ఫ్రూట్స్ పంచిపెట్టడం, ఓల్డ్ ఏజ్ హోమ్స్ కి ఫుడ్ డొనేట్ చేయడం, ఇలాంటి సేవా కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తున్నాము. ఆయన పుట్టినరోజు సందర్భంగా ఇలాంటివి ఇంకెన్నో చేయాలి, ఇంకెన్నో జరగాలని కోరుకుంటున్నాము. ఆయన ఆశయాలను మేము అందరం ముందుకు తీసుకెళ్ళడానికి మీరందరం కృషి చేస్తాం.
ఈ రోజు మన వివేక కాలేజీ ప్రిన్సిపాల్ గారైన గరగ సుబ్బారావు గారు పుట్టినరోజు సందర్భంగా మన ఈ కాలేజీ వాళ్ళు బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేయడం జరిగిందండి. ఆయన యొక్క ఆశయాల్ని మరింత ముందుకు తీసుకెళ్లే ఉద్దేశంతో చాలా గొప్ప కార్యక్రమం ఈ కాలేజీ వాళ్ళు చేపట్టారు. ఇది ఎంతో అభినందనీయం. ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలు ఈ స్కూల్ ద్వారా చేసినందుకు ఆయన ఇప్పుడు చిరస్మరణీయుడు. ఆయన యొక్క ఆత్మకు శాంతి కలగాలని, ఆయన యొక్క ఆశయాలను మీరందరూ కూడా చక్కని రీతిలో ఇంకా ముందుకు తీసుకెళ్లి ఆయన మంచి పేరు తీసుకురావాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరి ఈ రోజు November 29 Vivekananda educational institution చైర్మన్ అయిన శ్రీ గరగా సుబ్బారావు గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు ఏంటంటే బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది కండక్ట్ చేయడం జరిగింది మన కాలేజ్ లో. అయితే ఏంటంటే ఇది ఆయన పుట్టినరోజు సందర్భంగానే కాకుండా ఆయన ఉన్నప్పుడు కూడా ఏంటంటే ఇటువంటి సేవలకు ఆయన ఫస్ట్ ముందు ఉండేవాడు. అందువల్ల ఏంటంటే ఈ రోజు తునిలో ఎక్కడైనా సరే కానీ బ్లడ్ కావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకు గుర్తొచ్చేది ఏంటంటే వివేకానంద ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ మాత్రమే. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే ఇక్కడికి వచ్చి మాకు బ్లడ్ కావాలంటే మాత్రం ఇమీడియట్లీ ఒక స్టూడెంట్ కానీ ఇద్దరు ముగ్గురు కానీ మనం స్పందించి పంపించడం అనేది జరిగింది. సో ఇటువంటి సర్వీస్ కార్యక్రమాలన్నీ కూడా ఆయన చేపట్టినవే. సో ఆయన లేరు కాబట్టి ఆయన ఆశయాలు మేము నిలబెట్టాలని చెప్పేసి ఈ రోజు మేము ఇక్కడ కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఇటువంటి కూడా ఆయన లేనప్పుడు కూడా ఆయనే ఉన్నాడు అన్నట్టుగా ఆయన ఆశయాలన్నీ ముందుకు తీసుకెళ్తామని మీ ముందు మనవి చేసుకోవడం అనేది జరుగుతుంది.